ఏదైతే మీ అందరి కష్ట ఫలితంతో తెలంగాణ రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గడిచిన రెండు సంవత్సరాలలో ఏ పేదవాడి కష్టాలు తీర్చాలని, ఏ పేదవాడికి అండగా ఉండాలని, ఏ పేదవాడికి పూర్తి భద్రత భరోసా కల్పించాలని తపనతో ఈ ప్రభుత్వం పనిచేస్తుందో వందకు వంద శాతం ఎన్ని ఇబ్బందులు, ఎన్ని ఒడిదొడగులు, ఎన్ని అవాంతరాలు వచ్చినా పేదవాడి పక్షపాత ప్రభుత్వంగా, పేదవాడి పక్షపాత పార్టీగా కాంగ్రెస్ పార్టీ ఈనాడు నిరంతరము పేదవాళ్లకి ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలు అందిస్తుందో మీకు తెలియంది కాదు. ఆనాటి పది సంవత్సరాల పరిపాలనలో ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని, ఉన్న రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఆ డబ్బుని వారి ఖాతాల్లో జమ చేసుకున్నారే తప్ప పేదవాడి శ్రేయస్సు కోసం కానీ పేదవాడి కష్టంలో కానీ ఆనాటి ప్రభుత్వం పని చెయ్యని కారణంగానే రెండు సంవత్సరాల క్రితం మన అధికారంలోకి తెచ్చుకున్న తర్వాత పేదవాడికి అండగా ఉన్నాం కాబట్టే మొన్న గ్రామీణ ప్రాంతంలో అత్యధిక సర్పంచులు సుమారు అరవై ఎనిమిది అరవై తొమ్మిది రాష్ట్ర వ్యాప్తంగా పర్సెంట్ సర్పంచుల్ని మనం గెలిపించుకోగలిగిన మీ అందరి కష్ట ఫలితంగా. ఏదైతే ప్రధాన ప్రతిపక్షమని చెప్పుకుంటున్న నాయకులు బయట ఒళ్ళంతా విషం పెట్టుకొని ఈ ప్రభుత్వం మీద, గౌరవ ముఖ్యమంత్రి గారి మీద, ఈ ప్రభుత్వంలో ఉన్న కేబినెట్ మంత్రుల మీద ఎలా విషం కక్కుతున్నారో ప్రతిరోజు నిరంతరం మీరు చూస్తున్నారు. పాముకి విషము కోరల్లో ఉంటది. ఆనాటి పది సంవత్సరాలు పరిపాలించిన ప్రబుద్ధులకి ఒంటి నిండా విషమే. ఆ విషాన్ని జీర్ణించుకోలేకుండా ఈ ప్రభుత్వం చేస్తున్న మంచి కార్యక్రమాలని, గౌరవ ముఖ్యమంత్రి గారు పేదల పట్ల ఉన్న ప్రేమను చూపిస్తున్న దాన్ని భరించలేకుండా ఎలా నిత్యము విషము కమ్ముతున్నారో మీరు చూస్తున్నారు. వాళ్ళకి తెలుసు, అసెంబ్లీలో వాళ్ళకు వచ్చిన ఫలితాల తర్వాత పార్లమెంట్ ఫలితాలు ఏంటో తెలుసు, బై ఎలక్షన్ లో అది కంటోన్మెంట్ కానీ మొన్న జరిగిన జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ లో కూడా తెలుసు, గ్రామ పంచాయతీల్లో తెలుసు. అవన్నీ రెఫరెండము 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 అంటే చిత్తు చిత్తుగా తెలంగాణ ప్రజలు ఓడించారు. చివరకట ఈ మున్సిపాలిటీలు, కార్పొరేషన్స్ సెమీఫైనల్స్ అని ఆ ట్విట్టర్ టిల్లు ఏదో కారు కొతలు కూస్తున్నాడు. మూడింటికి ఎలా అయితే చెంప చెల్లుమనేటట్టు తీర్పు వచ్చిందో రేపు జరగబోయే మున్సిపాలిటీ కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని ఏడు మున్సిపాలిటీలు ఒక కార్పొరేషనే కాకుండా రాష్ట్రంలో జరిగే మున్సిపాలిటీలు కార్పొరేషన్లు అన్నిట్లో మన కాంగ్రెస్ కుటుంబ సభ్యులు, అనుబంధ సంఘాలు, మిత్రులు అందరూ కష్టపడి అత్యధిక ఓట్ల మెజార్టీతో మీరందరూ కష్టపడాలని, మీతో పాటు ఆనాడు మమ్మల్ని అందరినీ ఈ స్థానంలో కూర్చోబెట్టడానికి కష్టపడ్డ మీ మీతో పాటు ఈనాడు మిమ్మల్ని కూడా ఒక ప్రజాప్రతినిధుల స్థానంలో కూర్చోబెట్టే దాంట్లో మేమందరం కూడా కష్టపడతామని ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ, ఇప్పుడు మనందరి అభిమాన నాయకులు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పేదల పెన్నిధి రేవంత్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.